హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు సిద్దిపేట టైమ్స్ దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. మియాపూర్లో సాఫ్ట్వేర్ ఉద్యోగిని హత్య, స్నేహితుడే హంతకుడు, దర్యాప్తులో తేల్చిన పోలీసులు. నాలుగు రోజుల కింద ఘటన, ఆమె ఇంట్లోనే హత్య చేసిన మనోజ్. ఆడపిల్లల పైన దాడులు ఎందుకు చేస్తున్నారు అబ్బాయి? అనవసరంగా ప్రాణం తీసుకుని ఈనాడు ఆ తల్లిదండ్రులు ఎంత బాధపడతారు. ఈనాడు దయచేసి మహిళలారా మీరు జాగ్రత్తగా ఉండండి. ఈనాడు తెలిసిన వారని చెప్పేసి ఫ్రెండ్షిప్ అని చెప్పేసి నైట్ టైంలో స్టే చేయడము, ఉన్నటువంటి నైట్ జర్నీస్, నైట్ డ్యూటీస్ కొంచెం ఆలోచించి మీరు ప్రొసీడ్ అయితే బాగుంటుంది. ఇటువంటి ఘటనలకి దారి తీయకుండా ఉంటుంది. ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈనాడు లేడీస్ కూడా నైట్ షిఫ్ట్ జాబ్ చేయడం ఎంతవరకు కరెక్ట్ కాదు. దయచేసి ఈ విధమైనటువంటి దాడులను కంట్రోల్ చేయాలంటే ఓన్లీ డే షిఫ్ట్లనే మహిళలకు ఉద్యోగాలను కేటాయించాలి. ఉన్నటువంటి నైట్ టైమ్స్లో ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి ఈనాడు మనం ఎన్నో అఘాయిత్యాలను మనం చూస్తా ఉన్నాం, ఉన్నటువంటి మహిళల మీద దాడులను చూస్తున్నాం, మహిళల పైన అత్యాచారాలు, హత్యలు చేయడం మనం చూస్తున్నాం. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆలోచించి ఏదైతే నైట్ షిఫ్ట్ లేడీస్కి డ్యూటీస్ ఉంటాయో వాటిని తొలగించి ఓన్లీ డే షిఫ్ట్స్ పెట్టే విధంగా ఉంటే బాగుంటుందని చెప్పేసి కోరుతాం. దయచేసి దీనిపైన నిర్ణయాలు కూడా తీసుకోవాలని కోరుతా ఉన్నాం. రాజయ్య కమీజీలో దూరిన తొండ, నిండు సభలో నవ్వులే నవ్వులు, సోషల్ మీడియాలో వీడియో మీడియాలో వీడియో వైరల్. ఆ కార్యక్రమంలోనే హరీష్ ఎర్రబెల్లి, తాటికొండ రాజయ్య ప్రసంగిస్తున్న టైంలోనే జనగామ జిల్లా తొర్రూరులో ఘటన. ఆ చొక్కా నుంచి బయటకు తీసిన నేతలు ఏదైతే ప్రసంగిస్తుంటే మరి తొండొచ్చి దాంట్లో ఏది శాల్వాలో జరిగిందట. ఆ తెలంగాణలో ఆ రేవంత్ రెడ్డి ప్రభుత్వం రుణమాఫీ పూర్తిగా చేయకుండా రైతులను మోసం చేసిందంటూ బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలోనే మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు నేతృత్వంలో జనగామ జిల్లా పాలకుర్తి నియోజకవర్గంలో తొర్రూరులో రైతు రుణం పేరుతో నిరసన కార్యక్రమం నిర్వహించారు. కాగా ఈ ధర్నా కార్యక్రమంలో విచిత్ర సంఘటన చోటు చేసుకుని సభ మొత్తం నవ్వులు విరిశాయి. కార్యక్రమంలో ఎర్రబెల్లి దయాకర్ రావుతో పాటు హరీష్ రావు, సత్యవతి రాథోడ్, మాజీ ఎంపీ మాలోత్ కవితతో పాటు మాజీ ముఖ్యమంత్రి ఆ మాజీ ఉప ముఖ్యమంత్రి తాటికొండ రాజయ్య కూడా పాల్గొన్నారు. సో మనం చూసుకోవచ్చు ఈనాడు తాటికొండ రాజయ్య పరిస్థితి ఎట్లుందో. గతంలో రాజకీయ దుమారం లేపింది, ఏదైతే అసభ్యకరంగా ప్రవర్తించడం సర్పంచ్తో అంతా మనం చూసినాం. మరి తొండొచ్చి ఇప్పుడే దీంట్లో జోరింది ఆ సభ కార్యక్రమంలో మరి నవ్వినంట అందరు నాయకులు. మహిళలకు భద్రత లేదు, బాధ్యతారహితంగా రేవంత్ సర్కార్. తొమ్మిది నెలల్లోనే రెండు వేలకు పైగా లైంగిక దాడులు, ఇద్దరు బాలికలపై అఘాయిత్యం కలిచివేసింది. ప్రభుత్వంపై మాజీ మంత్రి హరీష్ రావు ఆగ్రహం. రైతు రుణమాఫీ కోసం మెడలు వంచుతాం, అవసరమైతే రాహుల్ ఇంటి ముందు ధర్నా చేస్తా. మీరు రాహుల్ ఇంటి ముందు చేయరు, ఏదైతే రైతు రుణమాఫీ కోసం మెడలు వంచుతాం అంటున్నారు కదా, మరి మీరు గతంలో రైతులకు ఇచ్చిన హామీలు ఏదైతే దళితకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేకపోయినారు, దళిత బంధు ఇయ్యలేదు, ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్లు ఇయ్యలేదు, గొర్రెలు ఇస్తామని చెప్పేసి గొర్రెలు ఇయ్యలేదు. సో దీని మీద కూడా ప్రజలు ఇంకా ఆగ్రహంగానే ఉన్నారు. అందుకే మీకు బుద్ధి చెప్పి ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ముందుకు తీసుకొచ్చాను. హరీష్ రావు గారు, మీరు ముడలే మెడలు ఉంచుడేమో కానీ మీ మెడలు ప్రజలు ఉంచినారు, అది గుర్తుపెట్టుకోరు ఫస్ట్. ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఒకవేళ చేయలేకపోతే, ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే సో నెక్స్ట్ టైం వేరే ప్రభుత్వాలకు అవకాశాలు వస్తాయి. ఉన్నటువంటి రాష్ట్ర రాజకీయాల్లో ప్రజలు చైతన్యవంతంగా ఉన్నారు. ఈనాడు ఓటుకు నోటు తీసుకోండు, ఇదంతా ప్రజలలో చైతన్యం వచ్చింది. కాబట్టి మీరు కూడా మరి రాహుల్ గాంధీ మెడలు ఉంచుడా, మరి రేవంత్ రెడ్డి మెడలు ఉంచుడా, ఉన్నటువంటి ప్రభుత్వంలో ప్రతిపక్షంగా ఉన్నారు కాబట్టి చేపియాలి. కానీ ఈనాడు మీరు చేసిన తతంగానికి ప్రజలు మీకు కూడా బుద్ధి చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేయలేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా బుద్ధి చెప్తారు. రేవంత్ రెడ్డి గారు కూడా ఇచ్చిన హామీలు నెరవేర్చాల్సిందే. ఈనాడు రైతుల ఓట్లు కీలకంగా మారినాయి. ఈనాడు ప్రభుత్వం స్థాపించడానికి రైతులే కీలకమైనారు, ఆ గ్రామీణ ప్రాంతాల ప్రజలే కీలకమైనారని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా రుణమాఫీ చేయాల్సిందే. దసరా పండుగలోపు రైతులందరికీ రైతు బంధు ఇవ్వాలని బీఆర్ఎస్ పక్షాన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు పేర్కొన్నారు. అవసరమైతే దసరా పండుగ తర్వాత ఢిల్లీకి పోయి రాహుల్ గాంధీ ఇంటి ముందు కూడా ధర్నా చేస్తాం. వరంగల్ డిక్లరేషన్ లో మాటిచ్చిన ప్రకారం రుణమాఫీ చేస్తావా చేయవా అని రాహుల్ ఇంటి రాహుల్ గాంధీ ఇంటి ముందు ధర్నా చేసి మీకు రుణమాఫీ చేస్తా అని ఆ తనను విడిచిపెట్టే ప్రసక్తి లేదన్నారు. సరే పోయి కూర్చో, మంచిదే కదా. రాష్ట్రంలో బాలికలు, మహిళలకు భద్రత కరువైంది. భద్రత కల్పించాల్సిన ప్రభుత్వం బాధ్యత రహిత్యంగా వ్యవహరిస్తున్నదని మాజీ మంత్రి హరీష్ రావు విమర్శించారు. ఇటీవల ఇద్దరు బాలికలపై జరిగిన లైంగిక దాడి తనను తీవ్రంగా కలిచివేసిందని పేర్కొన్నారు. మహిళలకు భద్రత లేదని అసెంబ్లీ వేదికగా ప్రభుత్వాన్ని హెచ్చరించిన నిర్లక్ష్యం వీడలేదని, అందుకే నిత్యం రాష్ట్రంలో ఎక్కడో ఒక చోట లైంగిక దాడి ఘటనలు జరుగుతున్నాయనే దాన్ని శుక్రవారం ప్రకటనలో ఆవేదన వ్యక్తం చేశారు. తొమ్మిది నెలలు కాంగ్రెస్ పాలనలో రెండు వేలకు పైగా లైంగిక దాడి ఘటనలు జరిగాయంటే పరిస్థితి ఏ విధంగా ఉన్నదో అర్థం చేసుకోవచ్చని తెలిపారు. హోంశాఖను కూడా తానే నిర్వహిస్తున్నప్పటికీ రాష్ట్రంలో శాంతి భద్రతలను పర్యవేక్షణలో పరిరక్షణలో సీఎం రేవంత్ రెడ్డి పూర్తిగా విఫలమయ్యారని విమర్శించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం మహిళల భద్రతకు అత్యంత ప్రాధాన్యం ఇచ్చిందని, she teams, సఖీ భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి రక్షణ కల్పించిందని గుర్తు చేశారు. ఇందిరమ్మ రాజ్యమని ఊదరగొట్టడమే తప్ప కాంగ్రెస్ ప్రభుత్వం ప్రాధాన్యంలో మహిళా భద్రత లేదని తేట తెల్లమైందని విమర్శించారు. ఇప్పటికైనా ప్రభుత్వం మొద్దు నిద్ర వీడి శాంతి భద్రతలు పర్యవేక్షణకు చర్యలు చేపట్టాలని సూచించారు. బాలికపై లైంగిక దాడికి పాల్పడిన దుర్మార్గులకు కఠిన శిక్షలు పడేలా చేయాలన్నారు. ఖచ్చితంగా ఈనాడు మహిళలపై దాడులకు పాల్పడి అత్యాచారాలు చేస్తున్నారు, వారిని కఠినంగా శిక్షించాలి, వేరే వాళ్ళు చేయకుండా చూడాలి. ఇది ఇట్లనే ఉంటే ఈ కథ వేరే దాకా పోతుంది. రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో రోజు మనం చూస్తున్నాం, న్యూస్లలో వైరల్ అవుతున్నాయి మహిళలపై ఇలా దాడులు చేయడం కానీ, మహిళల మీద అటాక్ చేయడం కానీ, అఘాయిత్యాలు చేయడం కానీ, చంపడం కానీ, హత్యలు చేయడం ఈ విధంగా జరుగుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ఫోకస్ పెట్టాలి. హోంశాఖను కూడా మీ కంట్రోల్లోనే పెట్టుకున్నారు. మరి ఈనాడు రాష్ట్రంలో రాజకీయాలే కాదు, ఈనాడు మహిళల భద్రత అయితేనేమి ప్రతి విషయం మీద ఫోకస్ పెట్టి ఈనాడు చట్టాలను పటిష్టం చేస్తూ ఇటువంటి దోషాలను కఠినంగా శిక్షించాలని చెప్పేసి కోరుతూ ఉన్నాం.
బాలికపై గ్యాంగ్ రేప్, ముగ్గురు నిందితులు అరెస్ట్. వరంగల్ జిల్లా ఘటనలో నిందితుల కార్లు, ఫోన్లు స్వాధీనం. నమ్మించి హోటల్లో ఆ విద్యార్థిని రేప్. నిజానికి చూడండి ఏ విధంగా రోజు మనం చూస్తూనే ఉన్నాం. సో ఉన్నటువంటి నిందితులకి కఠినంగా శిక్షించాలి. ఈ న్యూస్ను చూసి మళ్ళీ వేరేటోళ్ళు అమ్మాయిలను ముట్టుకోవడానికి, అఘాయిత్యాలు చేయడానికి, ఆ దాడులు చేయడానికి భయపడాలి, అట్లుండాలి. ఈనాడు సౌదీ అరేబియాలో మనం చూసుకోవచ్చు, ఒక తప్పు చేస్తే మరణశిక్షణ పది మందిలో నిలబెడతారు, మరణశిక్షణ విధిస్తుంటారు. సో మరీ అంత కాకుండా ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో బుద్ధి వచ్చే విధంగా ఎవరు అమ్మాయిల జోలికి మీద వెళ్ళకుండా ఈ విధంగా చట్టాలను పటిష్టం చేస్తూ ఆ కఠినమైనటువంటి చర్యలు ఈ విధమైనటువంటి దుండగుల మీద తీసుకోవాలని చెప్పేసి కోరుతాను. మహిళలు కూడా జాగ్రత్తగా ఉండాలి. దయచేసి ఎవరిని నమ్మి ఆ ఫ్రెండ్స్ అని చెప్పేసి, బర్త్డే పార్టీలు అని చెప్పేసి, ఆ ఫంక్షన్లు ఈ ఫంక్షన్లు నైట్ ఫంక్షన్లకి ఆ ఫ్రెండ్స్తో వెళ్ళకుండా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కోరుతాను. మద్యం మత్తులో తాగినటువంటి పార్టీలలో మద్యం తాగినాక ఏ విధమైనటువంటి ఘటనలు జరుగుతాయో చెప్పలేం కాబట్టి మహిళలు జాగ్రత్తగా ఉండాలని కోరుతాను. కొత్త స్పోర్ట్స్ పాలసీ, రేవంత్ మార్క్ నిర్ణయాలు, క్రీడాకారులకు మంచి రోజులు వచ్చినట్టే. Two thousand thirty six Olympics లక్ష్యంగా క్రీడాభివృద్ధి, అంతర్జాతీయ స్థాయిలో రాణించేలా శిక్షణ, కొత్త క్రీడా పాలసీ తయారు చేయాలి, అధికారులను ఆదేశించిన సీఎం రేవంత్ రెడ్డి. ముసాయిదాపై పలువురితో రేవంత్ చర్చ. పీపీపీ తరహాలో sports university, young India skill varsity మాదిరిగానే అద్భుతమైన క్రీడాకారులను తీర్చిదిద్దడంతో పాటు అంతర్జాతీయ స్థాయిలో తెలంగాణకు గుర్తింపు తెచ్చేలా కొత్త క్రీడా విధానం తయారు చేయాలని అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. రెండు వేల ముప్పై ఆరు ఒలింపిక్స్ ను దృష్టిలో పెట్టుకుని కొత్త పాలసీలో లక్ష్యాలను నిర్దేశించుకోవాలని తెలిపారు. కొత్త స్పోర్ట్స్ పాలసీ ముసాయిదాపై పలువురితో చర్చించారు. వాస్తవానికి నాడు గ్రామీణ ప్రాంతాల నుంచి ఆ ఒక వర్క్ జరిగితే బాగుంటుంది. రేవంత్ రెడ్డి గారు ఈనాడు గ్రామీణ ప్రాంతాలలో ఎంతమంది యువకులు స్పోర్ట్స్ మీద ఆసక్తి ఉన్నా కానీ సరైనటువంటి గైడెన్స్ లేక ఎంతో ఇబ్బంది పడుతుంటారు పిల్లలు. అదేవిధంగా స్కూల్ స్థాయి నుంచి పీటీ సార్లే గతుండరు ప్రభుత్వ పాఠశాలల్లో, ప్రైవేట్ స్కూళ్ళలో గ్రౌండ్లే గతుండయి పర్మిషన్లు ఇస్తారు. సో ఖచ్చితంగా ఉన్నటువంటి స్పోర్ట్స్ యాక్టివిటీస్ మీద మోటివేట్ చేస్తూ పిల్లలని ఈనాడు చైతన్యవంతం చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈనాడు ఒలింపిక్స్లో భారతదేశానికి ఎన్ని గోల్డ్ మెడల్స్ వచ్చినాయి, ఎన్ని సిల్వర్ వచ్చినాయి, ఎన్ని బ్రౌన్స్ వచ్చినాయి, ఎన్ని పతాకాలు వచ్చినాయి ఒకసారి మనం ఆలోచించుకోవాలి. ఖచ్చితంగా ఈనాడు తెలంగాణ క్రీడా ప్రాంగణాలను ఏర్పాటు చేసుకున్నాము. ఆ క్రీడా ప్రాంగణాలను బర్రెలు గొర్రెలు మేనకి అక్కడికి వస్తున్నాయి. సో వాటిని మరలా సాఫ్ చేసుకొని ప్రతి గ్రామాలలో ఉన్నటువంటి ఒక వాలంటీర్ని పెట్టి స్పోర్ట్స్ పైన యాక్టివిటీ చేస్తూ, స్పోర్ట్స్ మీద మోటివేట్ చేస్తూ ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో పీటీ సార్లే టీచర్లే గతిలేదు, ఇక పీటీ సార్లు ఏడు ఉంటారు కానీ సో ఖచ్చితంగా పీటీ సార్లను కూడా అలర్ట్ చేసి ఆ విద్యార్థులకు స్పోర్ట్స్ పైన ఎంకరేజ్ చేసే విధంగా చేయాలని కోరుతున్నాం. తత్వం బోధపడినట్టుంది. గురువారం ఆంధ్రజ్యోతిలో ఎడిటర్ శ్రీనివాస్ రాసిన ఆ ఎర్ర గుర్తులు పెట్టడానికి ఎందుకు తొందర ఆర్టికల్ ఆర్టికల్ మన సార్ చదివినప్పుడు ఆ మన ప్రక్షాళనపై అఖిలపక్షం భేటీకి సిద్ధం సీఎం రేవంత్ రెడ్డి ఒక కార్టూన్ మనం చూసుకోవచ్చు.
దండకారణ్యంలో భారీ ఎన్కౌంటర్, ముప్పై ఆరు మంది మావోయిస్టులు మృతి. నారాయణపూర్ దంతెవాడ జిల్లా సరిహద్దులో ఘటన. మావోయిస్టులకు కోలుకోలేని దెబ్బ. శుక్రవారం మధ్యాహ్నం ఒంటి గంట టైంలో కాల్పులు. ఆ ఛత్తీస్గఢ్ దండకారణ్యంలో మరోసారి తుపాకీల మూత మోగింది. నారాయణపూర్ దంతెవాడ జిల్లాల సరిహద్దులో జరిగిన భారీ ఎన్కౌంటర్లో మావోయిస్టులకు కోలుకోలేని దెబ్బ తగిలింది. ఈ ఎదురు కాల్పుల్లో ఇప్పటి వరకు మృతి చెందిన మావోయిస్టుల సంఖ్య ముప్పై ఆరుకు చేరినట్లు పోలీసులు వెల్లడించారు. ప్రస్తుతం ఎదురు ఎదురు కాల్పులు కొనసాగుతున్నట్లు సమాచారం. సో నక్సలైట్లు ముప్పై ఆరు మంది చనిపోయినట్టుగా మనం చూసుకోవచ్చు. ఈనాడు రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు కూడా ఎంతో మంది పోలీసు ఉన్నతాధికారులు కూడా వాళ్ళకి ఆ లొంగిపోవాలని చెప్పడం జరిగింది. అయినా కానీ లొంగిపోకుండా ఈ విధంగా ప్రాణాలు కోల్పోతున్నారు. చాలా బాధాకరం. సో జనజీవన స్రవంతిలోకి వచ్చి జనాల్లో కార్యక్రమాలు చేయాలి. ఈనాడు రాజకీయ అవకాశాలు ఇస్తున్నారు, ఉద్యోగ అవకాశాలు ఇస్తున్నారు వాళ్ళకి. కానీ ఇంకా వాళ్ళు వాళ్ళ యొక్క ఆలోచనలో మార్పు రావడం లేదు. సో ప్రాణాలు కోల్పోవడం కూడా చాలా బాధాకరం. ఈనాడు వాళ్ళు చేసినటువంటి ఉద్యమాలు ఎన్నో ఉన్నాయి, ప్రజల కోసమే చేసినారు. కానీ ఈనాడు ప్రజల్లోకి వచ్చి ఒక రాజకీయంలో కొనసాగుతూ ప్రజాక్షేత్రంలో ఉంటూ ప్రజా సమస్యలు తీర్చాలన్నట్టుగా ఆ ఉన్నతాధికారులు చెప్పడం జరిగింది. సో ఇంకా దాన్ని విరమించుకుంటలేరు. మరి ప్రాసెస్ ఎట్లుంటుంది ఇక మనం చూసుకోవాలి. దొడ్డు వడ్లకు కూడా ఐదు వందల బోనస్ చెల్లించాలి, రేవంత్ సర్కార్కు కేటీఆర్ డిమాండ్. సన్న వడ్లకే ఇస్తామనడం సరికాదు, మరి మీరెందుకు ఇవ్వలే? మీరు కూడా ఇచ్చే ఉండే కదా అప్పుడు. రైతులను ఆదుకోవాలి, రైతులందరినీ ప్రభుత్వమే ఆదుకోవాలంటున్నావు, నువ్వెందుకు ఆదుకోవాలి? మరి సన్న వడ్లకు నువ్వెందుకు ఇవ్వలేదు? నువ్వు కూడా ఇచ్చే ఉండే కదా. సో ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం సన్నాలకు ఐదు వందల బోనస్ క్వింటాల్కి ఇస్తామంటున్నారు, నువ్వు కూడా అప్పుడు ఆదుకుందే ఉండే. మరి నీతులు చెప్పుడు కాదు, కేటీఆర్ గారు చేసి చూపించాలి. సాగునీరు అందించి విస్తీర్ణం పెంచాలి. రైతు భరోసా ఇప్పటిదాకా ఎందుకు ఇయ్యలే? ఖచ్చితంగా రైతు భరోసా కూడా ఇవ్వాలి. ఇది ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నాం. రైతు భరోసా అందరికీ ఇవ్వాలి, కొందరికి ఇచ్చి కొందరికి ఆపినట్టు. గతంలో దళిత బంధు కొంతమందికి ఇచ్చి కొంతమందికి ఆపితే ఈనాడు దళితంలో వ్యతిరేకత ఓట్లు కాంగ్రెస్కి పడ్డాయి. సో ఇట్లా మీరు చేస్తే మరి రైతులు కూడా వ్యతిరేకిస్తారు కాంగ్రెస్ పార్టీని, గుర్తుంచుకోరు రేవంత్ రెడ్డి గారు. రైతులు పండించిన దొడ్డు వడ్లకు కూడా ఐదు వందల బోనస్ వెంటనే చెల్లించాలని B R S working president M L A K T R Revanth సర్కార్ను demand చేశారు. ప్రభుత్వం కేవలం సన్న వడ్లకే ఐదు వందల బోనస్ ఇస్తామని ప్రకటించడం కేటీఆర్ తీవ్ర ఆగ్రహం వెలిబుచ్చారు. సో సన్నాలకైతే ఇస్తామని చెప్పినారు, ఇవ్వాల్సిందే, దొడ్డు వడ్లకు ఇస్తామని చెప్పేసి వాళ్ళు హామీ ఇవ్వలేదు. సో అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకుంటారో చూడాలి. మరి పార్టీకి చెడ్డ పేరు వస్తే నా కాంగ్రెస్ పార్టీకి చెడ్డ పేరు వస్తే నా కాంగ్రెస్ రక్తం సహించదు. సీఎం రేవంత్ రెడ్డికి కేవీపీ లేఖ. ఫామ్ హౌస్ బఫర్ జోన్ లో ఉంటే కూల్చేస్తా, నా డబ్బులతోనే పని పని చేయిస్తా, ఆ పార్టీ ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురానని వెల్లడి. ఖచ్చితంగా మరి ఉంటే కూల్ కూల్ చేసుకుంటే బాగుంటుంది. ఏమైనా విలువైన వస్తువులు, ఏసీలు గీసీలు ఏమైనా ఉంటే, కుర్చీలు, బెంచులు, సోఫాలు, బెడ్లు ఏమైనా ఉంటే తీసేసుకొని కూల్ చేసుకుంటే అయిపోతుంది. కేవీపీ గారు బాగుంటుంది, మీరు చెప్పింది కూడా బాగుంటుంది. ఇట్లనే ఎవరైనా చేస్తే కూడా హైడ్రాకి ఆ తిప్పలన్నీ తప్పితే వచ్చుడు, కూలగొట్టుడు అదంతా. అభివృద్ధి చేయండి, ఏడ్పించకండి. హైడ్రాతో ప్రజలు బాధపడుతున్నారు, ఏడుస్తూ ప్రభుత్వాన్ని శాపనార్థాలు పెడుతున్నారు. ఎమ్మెల్యే కృష్ణారావు. గతంలో మీరు కూడా డెవలప్మెంట్ లో భాగంగా కాళేశ్వరంలో అయితేనేమి గ్రామీణ ప్రాంతాలు ఊర్లని నాశనం చేసి రిజర్వాయర్ కట్టలేదా? అప్పుడు కూడా ఏడ్చారు కదా ప్రజలు, శాపనార్థాలు అప్పుడు పెట్టలేదా మీకు? సో డెవలప్మెంట్లో భాగంగా అవుతుంది అని వాళ్ళకి న్యాయం చేయాలని కోరుకోవడం అది కరెక్ట్ కదా. సో ప్రజలారా, ఇది మనం చూస్తూ ఉన్నాం ఈరోజు సిద్దిపేట టైమ్స్ దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు, సామాజిక రాజకీయ విశేషాలు. అందరికీ నమస్తే.